Hello everyone, welcome back to my channel. This is Malleswari. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక పజిల్తో వచ్చానండి. సో తెలుగు పజిల్ ఏంటంటే మనకి ఎంత తెలుగు వర్డ్స్ గుర్తున్నాయో చూద్దాం. అలానే మీరు మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళ చేత కూడా ట్రై చేయించండి, కొంచెం వాళ్ళకి రివైజ్ చేసినట్టు ఉంటుంది. పజిల్ ఏంటంటే రెండు ఖాళీల్లో ఒకే పదం వచ్చేలా రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫస్ట్ బ్లాంక్ ఫస్ట్ క్వశ్చన్లో టూ బ్లాంక్స్ ఉన్నాయి కదా, ఆ టూ బ్లాంక్స్లో కూడా సేమ్ వర్డ్ రావాలన్నమాట అండి. చూద్దాం. డాష్ తింటే ఆరోగ్యంగా డాష్ తాము. పెరుగు తింటే పెరుగు తింటే ఆరోగ్యంగా పెరుగుతాము. పెరుగు తింటే ఆరోగ్యంగా పెరుగుతాము. ఇప్పుడు చూసారు కదా మీరు, సేమ్ వర్డ్ పెరుగు పెరుగు, సేమ్ వర్డ్ టూ బ్లాంక్స్లో కూడా వచ్చింది. అలాగా ఒకే పదాన్ని రెండు ఖాళీల్లో కూడా రాయాలండి. సెకండ్ వన్ చూడండి. డాష్ బడిన ఇంట్లో పాటలు డాష్ తున్నారేంటి. పాడుబడిన ఇంట్లో పాటలు పాడుతున్నారేంటి. పాడుబడిన ఇంట్లో పాటలు పాడుతున్నారేంటి. చూసారు కదా, పాడు పాడు సేమ్ వర్డ్ వచ్చింది. లత నా డాష్ ఎక్కడుందో డాష్. లత నా చెప్పు ఎక్కడుందో చెప్పు. లత నా చెప్పు ఎక్కడుందో చెప్పు. ఆ చెట్టు డాష్ ఈ చెట్టు వేరు డాష్గా ఉన్నాయి. ఆ చెట్టు వేరు ఈ చెట్టు వేరు వేరుగా ఉన్నాయి. ఆ చెట్టు వేరు ఈ చెట్టు వేరు వేరుగా ఉన్నాయి. ఈ డాష్ తీసుకెళ్ళి డాష్ దిక్కు ఇంట్లో ఇవ్వు. ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఉత్తరం దిక్కు ఇంట్లో ఇవ్వు. ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఉత్తరం దిక్కు ఇంట్లో ఇవ్వు. ఆ డాష్ గిన్నెలోని డాష్ సంగటి తీసుకురా. ఆ రాగి గిన్నెలోని రాగి సంకటి తీసుకురా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా సేమ్ వర్డ్ టూ బ్లాంక్స్లో కూడా రావాలి. సో నెక్స్ట్ వన్, నిప్పులో డాష్ పెడితే డాష్ తుంది. డాష్గా ఉన్న చోట ఈ వేప డాష్ వెయ్యండి. అమ్మా ఆ డాష్లోని గవ్వలు dash. Now it's your turn. So ఈ రిమైనింగ్ త్రీ కూడా సరదాగా ట్రై చేయండి. ఆన్సర్స్ ట్రై చేసి మీ ఆన్సర్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీ ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ చేత కూడా ట్రై చేయించండి. వాళ్ళకు కూడా ఒక రివిజన్లా ఉంటుంది. అంటే హాలిడేస్లో మర్చిపోతారు కదా, వాళ్ళకి ఎంతో కొంత గుర్తు చేసిన వాళ్ళం అవుతాం. సో ట్రై చేయండి. Please
Like, share and subscribe my channel. Thank you for watching. Thank you.